హలో కళ, ఈరోజు స్పెషల్ ఏంటి?
స్పెషలా? ఇదిగా, ఇది మునగాకు పప్పు.
అబ్బో, మునగాకు పప్పు.
హెల్త్కి మంచిది కదా, తినాలి. ఇదిగో ఆకుకూర ఫ్రై, ఇది కూడా దానికి సంబంధించిందే. హాయ్, ఆకుకూర ఫ్రై. ఇది మన సంకటి.
సంకటి. ఓకే.
పోతే ఇదిగో ఇంతలో తినొచ్చు కదా అని చెప్పి, చిన్న అబ్బాయి వస్తాడు కదా అని మామూలుగా ఒక గ్లాస్ అన్నం వండా. ఓకేనా? ఇప్పుడు నేను ఇది నా కళ్ళ రాటలే చూసావా? అంతగా పోయా, కింద పడిపోయింది. చాలు. దీంట్లో ఆకుకూర కొంచెం పెట్టుకుంటే ఇది కళ్ళకి మంచిదని నేను ఎక్కువే పెట్టుకున్నాను. ఇది పప్పు. ఎండుమిరపకాయలు రెండు వచ్చినాయి అబ్బా, తినేయచ్చు. పచ్చడి తెచ్చుకోవాలి, మర్చిపోయా. ఏం కాదు. నెయ్యి కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయ. సంకట్లో మాత్రం ఇట్లా చేసుకోబట్టి బాగా కలిసిపోతుంది. ఏంటి నీకు నోరు ఊరుతుందా?
మరి ఊరదా, ఇవన్నీ నా ముందు పెట్టుకొని తింటుంటే ఎప్పుడు తిందాం, ఇది ఎప్పుడు అయిపోద్ది అని.
మిరపకాయ. ఆకుకూరలు తినేయటమే కళ్ళకు మంచిది. చిన్నుల్లిపాయ కూడా వేసా. నేను తిన్నాక తిందులే.
నేను ఒకటి చెప్పనా?
చెప్పు, ఏంటో మరి.
ఈ రోజుల్లో పిల్లల్ని పేరెంట్స్ కొట్టిన తర్వాత వాళ్ళ ఏడుపు మాన్పించటానికి నానా అవస్థలు పడతారు.
ఎందుకు?
చాక్లెటో, బిస్కెటో, ఐస్ క్రీమో లేదా ఫోను అవి ఇచ్చి మాన్పిస్తారు. మా కాలంలో అయితేనా
ఏం చేసేవాళ్ళు?
ఏం చేసేదండి, ఇంకా నాలుగు తగిలిచ్చి కూర్చోబెట్టేవాళ్ళు. ఎంతైనా ఈ రోజుల్లో పిల్లలే అదృష్టవంతులు, అవునా కాదా? బాయ్. KalaRavi's kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బాయ్.